పెరిగే అన్ని రకాల కాయగూరలు మనం సెలెక్ట్ చేసుకోవాలి ఏ కాయగూరలు వదిలేకూడదు ఈ బాగా ఈ సీజన్స్ కావచ్చు వెజిటేబుల్స్ కావచ్చు కర్రజు ఐటమ్స్ కావచ్చు ఓకే అన్ని రకాల పప్పు దినుసులు అన్ని రకాల ధాన్యాలు మన చుట్టుపక్కల మన లోకల్ గా పెరిగే రకాల ఉన్నాయో అన్ని రకాల కాయగూరలు అన్ని రకాల ఆకుకూరలు కొద్ది ఆకులు మన దగ్గర ఎక్కువ అది మనకు చాలా అవసరం అన్నమాట అది ఎక్కువ తీసుకోవాలి ఒకప్పుడు గలిచే రాకు వీడంతో ఆకులు పండించే వాళ్ళు దాన్ని తీసి పక్కన పండించాలి ఈ రోజు నాకు డబ్బులు సంపాదిస్తారు లాగా పెరుగుతుంది గలిచే రాకు యోగులు దగ్గర ఐదే ఐదు ఆకులు చెప్పారు పురుగా చెప్పారు అందులో ఒకటి గలిచే అలాగే క చంద్రవంకకు 12 ఆకులను తిపతిగా సో మను చూస్ చేసుకొనేటప్పుడు వైడ్ రేంజ్ ఆఫ్ ఇదవరకు కొన్ని రకాల ఆక్ూర్లు తినేవారు ఇప్పుడు ఓన్ని తోటమరా పాలుగోరా గోంగూర కదా బత్తలు కూర నాలుగు రకాలు చేస్తారు ఇకేం రంట సో వైడ్ రేంజ్ ఆఫ్ ఫలస్త పదల కలిగేటువంటి అన్ని కూడా మనం తీసుకుంటే మన కావాల్సిన అన్ని పోషక పదార్థాలు లభిస్తాయి ఏదో ఒకదే తినడం రోజు పొద్దున ఓట్స్ తిట్టాలంటే ఎందుకు రోజు పొద్దున ఓట్స్ ఓట్స్ బాగానే కాదు రోజు ఓట్స్ ఎంత తినాలి రకరకాల పదార్థాలు ఉన్నాయి అన్నీ తినాలి అన్ని బ్యాలెన్స్ చేసుకుంటే బ్యాలెన్స్ న్యూట్రిషన్ అయితే ఇక్కడ ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి అన్ని రకాల ధాన్యాలు తినాలి కానీ వీటి ద్వారా మన శరీరం లోపల కొత్తగా టాక్సిన్స్ ని మనం వేయకూడదు మన ఆహారంగా విషాదేస్తున్నాయి మన శరీరంలో ఎందువల్ల పెస్టిసైడ్స్ ఎరువు పురుగుపందులు సో మరి సత్యమేవ జయతే అనే షోలోని అంబేద్కర్ ఏం చేశాడంటే ఈ ఫెర్టిలైజర్స్ తయారు చేసే యజమాని అట్లా అంటే కంపెనీ బాగా ఎక్కువ డబ్బు ఉన్న కంపెనీ అధికారం తీసుకుని అతను డైరెక్టర్ తీసుకొచ్చాడు ఆయనకు ఒక వీడియో చూపించాడు ఆ వీడియోలో ఒక ట్రైన్ ఆ ట్రైన్ పేరు క్యాన్సర్ ఎక్స్ప్రెస్ అది పంజాబ్ లోని భటిండా నుండి రాజస్థాన్ లో జైపూర్ వెళ్తుంది ఓకే జైపూర్లో పెద్ద క్యాన్సర్ హాస్పిటల్ ఉంది అక్కడ ట్రీట్మెంట్ చేసుకోవడానికి వెళ్లే వాళ్ళందరూ ఈ ట్రైన్ ఎక్కుతారు అందుకని ట్రైన్ పేరు ఏంటి క్యాన్సర్ హాస్పిటల్ అక్కడ ట్రీట్మెంట్ చేస్తున్న వాళ్ళు ఎవరు ఎక్కడ నుంచి వస్తున్నారు భటిండానే కాదు పంజాబ్ అంటారు ఎందుకు పంజాబ్లో ఎక్కువ మంది క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు ఎక్కడ మొదలైంది ఎందుకు హరిత రెండు అందరూ ఆకలి చావులు చచ్చిపోతున్నారు ఎక్కువ పండించండి ఎలా పండించాలి ఎక్కువ ఎరువులు ఎక్కువ వేస్తే ఎక్కువ దిగుబడి వస్తుంది అని చెప్తే ఫస్ట్ అడాప్ట్ పంజాబ్ ఆ రైతులందరూ ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్ ఓకే సో అందుకే వాళ్ళు ఫిజికల్ రైల్ ఆ ట్రైన్ పేరు కూడా క్యాన్సర్ ఎక్స్ప్రెస్ బట్ మరి ఎక్కువ ఫుడ్ కావాలి కదండి చాలా మంది ఆకలి చచ్చిపోతున్నారు కదా రీసెంట్ స్టాటిస్టిక్స్ ప్రకారం ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అందరు మనుషులకి కలిపి ఎన్ని క్రెయిన్స్ ఫుడ్ క్రెయిన్స్ ఎండి గింజలు కావాలో దానికి ఎనిమిది రెట్లు ఎక్కువ పట్టిస్తుంది కానీ చాలా మంది ఆకలి జాబు చేస్తున్నారు వాళ్ళు నడిచిన జబ్బులతో బాధపడుతున్నారు ప్రతి ఏడుగులో ఒకళ్ళు ఆకలితో పట్టుకుంటారు ప్రపంచంలో ఎంతో మంది చేస్తున్నారు ఎన్నో కోట్ల డబ్బుల కొంటూ కుళ్ళిపోతుంది ప్రొడక్షన్గా డిస్ట్రిబ్యూషన్ ఉన్నారు ప్రొడక్షన్ మీద డిస్ట్రిబ్యూషన్ ఇంకా ఇంకా పెంచండి ఇంకా ఇంకా ఎక్కువ దిగుబడి రావాలి ఇంకా ఇంకా దానికోసం ఇంకా ఎరువులు ఇంకా పదు పదులు వేయండి డిస్ట్రిబ్యూషన్ లో ప్రాబ్లం అంటే రిలేషన్షిప్ లో ప్రాబ్లం ఇప్పుడు మీలో ఎవరైనా ఆకలితో పడుకుంటే ఆ విషయం నాకు తెలిస్తే కానీ మీ పొంగల్ నచ్చలేదు ఇంకే రోజు పెట్టే ప్రయత్నం చేస్తాను ఎందుకు రిలేషన్షిప్ ఉంది కాబట్టి అలా మీ చుట్టూ మీకు మీ పని నచ్చే ఆ దీన్ని లాగా ఆకలితో ఉంటే మీరు ఏదో హెల్ప్ చేస్తారు సో ఆ రిలేషన్షిప్ ఉంటే రిలేషన్షిప్ బాగుంటే ప్రతి వాడు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు ఆకలితో పడుకోకుండా చూస్తే డెఫినెట్లీ ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవచ్చు అది ప్రొడక్షన్ పెంచడం అది కూడా కృత్రిమంగా పెంచడం

మొత్తం ఆంధ్రా తెలంగాణలోని ప్రతి మండలంలో మూడే సంఘాలను కష్టంగా ఫామ్ చేసి అక్కడ ఉన్న రైతులందరికీ ఆర్గానిక్ ఫార్మింగ్లో కృషి ఇచ్చి గ్లాసులు కండక్ట్ చేసి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి ఒక మూడే సంఘాలను ఒక మనిషిని పెట్టి అతను ప్రతిరోజు ఆ రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వీడియో కాల్ ద్వారా వాడు అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి హెల్ప్ చేస్తూ అలా రకరకాల సపోర్ట్ తోటి ఎంతో మంది చేత ఆర్గానిక్ ఫార్మింగ్ స్టార్ట్ చేయించారు

ఆ రైతు సూసైడ్ చేసుకొని చచ్చిపోయినా ఈ పట్టణంలో ఉన్నవాడి కట్టదు వారు పండించి తిని క్యాన్సర్ తెచ్చుకున్నా ఈ పండించే వాడిని కట్టదు అంటే కన్సూమర్ కి ప్రొడ్యూసర్ కి మధ్యలో ఈ కనెక్ట్ అనేది లేదు ఎప్పుడైతే డిస్కనెక్ట్ వచ్చిందో అప్పుడు ఆటోమేటిక్ గా ప్రాబ్లమ్స్ పెరుగుతాయి

மொத்தம் நம்பர் கோரிக்க எவ்வளோ பண்ணி பள்ளி எல்லாம் பண்ணிச்சு வீரம் எவ்வளோ பண்ணி மிளட்ஸ் எல்லாம் படிச்சு